నమస్తే అండి, నా పేరు వినయ్. మీరు వీడియోలో చూస్తుంది బాండెడ్ ఇంకా సూపర్ సాఫ్ట్ మ్యాట్రసెస్ అండి. ఈ మ్యాట్రసెస్ ఒక 5 ఇయర్స్ బ్యాక్ మేము మార్కెట్లో 15 నుంచి 25,000 లోకల్ కంపెనీస్ అయితే, బ్రాండెడ్ కంపెనీలు అయితే 20 నుంచి 35,000 మధ్యలో ఈ సేమ్ మోడల్ మ్యాట్రసెస్ అయితే సేల్ చేసేవాళ్ళండి. దీనికి ప్రధాన కారణం ఏమిటంటే mattresses plus mobile industry, mobile phones కాదండి, మొబైల్ నెట్వర్క్ ఇండస్ట్రీ ఏదైతే ఉన్నదో ఈ రెండు మాత్రమే ఇండియన్ మార్కెట్లో ప్రైజెస్ అనేవి తగ్గించినాయండి. అంతకుముందు ఏంటంటే మనము రీఛార్జ్ కార్డులు ఉండేవి, 50 rupees, 100 rupees, 10 rupees టాప్అప్స్ అట్లా ఉండేది మొబైల్ ఇండస్ట్రీలో. పరుపులలో వచ్చి మనకి మోడల్స్ మీ పెద్ద ఐడియా ఉండేది కాదు. కస్టమర్కి ఏంటంటే లావుగా ఉన్న పరుపు అయితే ఎక్కువ రేటు, సన్నగా ఉన్న పరుపు అయితే తక్కువ రేటు, టూ సైడ్ యూజ్ చేసేటట్టు అని చెప్పి డిఫరెంట్ డిఫరెంట్ అని. ఇప్పుడు ఏమైందంటే మార్కెట్లో కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. కాంపిటీషన్ ఎక్కువ అవ్వటం వల్ల ఈ ప్రోడక్ట్ అంతకుముందు డబల్ రేటుకి అమ్మేవాళ్ళండి బ్రాండెడ్ కంపెనీలు కానీ లోకల్ కంపెనీలు కానీ. ఇప్పుడు మార్కెట్లో కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. మ్యానుఫ్యాక్చరర్స్ ఎక్కువైపోవటం వల్ల సేమ్ ప్రోడక్ట్ని చాలా అంటే చాలా లీస్ట్ మార్జిన్లో అమ్ముతున్నారండి. అంతకుముందు 100% అంటే మీకు 10 రూపాయల్లో తయారైన మెటీరియల్ 20 రూపాయలకు అమ్మేవాళ్ళు. ఇవాళ కాంపిటీషన్ ఎక్కువైపోవడంతో 15 రూపాయలకు తయారైన మెటీరియల్ ఒక 10% లేదంటే 20% మార్జిన్లోనే మార్కెట్లో అమ్మటం జరుగుతుందండి. దానివల్ల ఈ మార్కెట్లో ఏంటంటే పరుపుల ఇండస్ట్రీలో కొంచెం ప్రైజెస్ అనేవి చాలా అంటే చాలా పడిపోయినాయండి. సేమ్ ఇప్పుడు latex mattress, king size mattress 60,000 నుంచి 1,00,000 రూపాయల మధ్యలో అమ్మేవారు. ఇప్పుడు కూడా కొన్ని కంపెనీలు అలాగే ఉండి సేల్ చేస్తూ ఉన్నాయి. ఇప్పుడు కొత్తగా మార్కెట్లోకి వచ్చిన కంపెనీలు, చిన్న చిన్న కంపెనీలు మాత్రం 20,000లో మీకు బ్రాండెడ్ కంపెనీలు 60,000కు అమ్మే కంపెనీల ప్రైస్లో దీంట్లో మనకి 20,000లో మాత్రమే అమ్ముతున్నారండి. ఇదంతా కూడా ఒక మాఫియా లాంటిదండి. ఇప్పుడు మనకి చైనాలో అన్ని వస్తువులు కూడా తక్కువ రేటుకు ఉండటానికి కారణం ఎక్కువ కాంపిటీషన్ ఉంటుంది. చిన్న చిన్న ఇండస్ట్రీలు ఎక్కువ ఉండటం వల్ల అక్కడ తక్కువ ఉంటుందండి. ఇక్కడ ఇప్పుడు పర్పుల్ ఇండస్ట్రీ లాగానే వేరు వేరు వస్తువులు అన్నిటి ఫార్మా కానీ వేరు వేరు కంపెనీలు అన్నీ కూడా ఎక్కువ వస్తాయి కనుక మనకు అన్ని ప్రోడక్ట్స్ కూడా ప్రైజెస్ తక్కువ ఉంటాయండి. ఇప్పటికైనా కూడా మన దేశంలో తయారైనటువంటి పరుపులు కానీ దేశంలో తయారైనటువంటి ప్రోడక్ట్స్ ఎక్కువ సేల్ అయితేనే మన రూపాయి అనేది బలపడుతుందండి. అంతేగాని నువ్వు థాయిలాండ్ నుంచి వచ్చిన లాటెక్స్, ఇంకో దేశం నుంచి వచ్చిన లాటెక్స్, ఇంకేదో దేశం నుంచి వచ్చిన లాటెక్స్ అని చెప్పి మాకు పరుపులకు సంబంధించి చెప్తా ఉన్నాను. అట్లా కొన్నంత వరకు మన కాంపిటీషన్లో మనకేంటంటే ప్రైజెస్ తగ్గవండి. ప్లస్ ఇంకొకటి ఏమవుతుందంటే మన డాలర్కి రూపాయికి ఉన్న వ్యత్యాసం అనేది అసలు తగ్గదు. కాబట్టి మీరు ఏంటంటే ఎక్కువ ప్రోడక్ట్స్, ఇండియన్ ప్రోడక్ట్స్ కొనడానికి ట్రై చేస్తే కనుక మనది ఉంటుందండి. ఒక 1 ఇయర్ మనము ఓన్లీ ఇండియన్ ప్రోడక్ట్స్ కొంటే కనుక 100% డాలర్కి ధీటుగా మన రూపాయి కూడా పెరుగుతుంది. ఈ సంవత్సరానికి నా ఛానల్ నుంచి ఇదే లాస్ట్ వీడియో అండి. నా ఛానల్ చూస్తున్నందుకు కొన్ని కొన్ని ఆర్డర్లు కూడా చాలా వస్తున్నాయి. Thank you so much అండి. ధన్యవాదాలు.